Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉత్తరాంధ్రలో సీనియర్ రాజకీయ నాయకుడైనటువంటి botsa satyanarayana గారు చాలా చక్కటి సుభాషితాలు చెప్పారు. సో దానికంటే ముందు ఇంకో మాట చెప్పుకోవాలి, ఎందుకంటే కాన్సెప్ట్ రిలేటెడ్ కాబట్టి మాట్లాడుకోవడంలో తప్పే లేదు. నిన్న సంపూర్ణ చంద్రగ్రహణం, కొంతమంది పాక్షికం అంటారు, కొంతమంది సంపూర్ణం అంటారు. చాలా చోట్ల చంద్రుడు కనిపించలేదు, మన దగ్గర నీడ బాగానే కనిపించింది. రాత్రి బ్లడ్ మూన్ అంటే పూర్తిగా ఎర్రగా మారినటువంటి చంద్రుడిని కూడా చూడడం జరిగింది. చాలామంది చాలా ఆనందించారు, బా భలే ఉంది గ్రహణం, అసలు మబ్బులు లేకుండా చాలా చక్కగా చూడగలిగాం చాలా రోజుల తర్వాత అని చెప్పి అనుకున్నారు. ఎందుకు దీని గురించి అంటున్నానంటే దాని కాన్సెప్ట్ ఇదే అనమాట. ఇన్ జనరల్గా చెప్తారు, గ్రహణాల రోజుల్లో ఏంటంటే మానసిక పరిస్థితి సరిగ్గా లేనటువంటి వాళ్ళ బిహేవియర్ అనేది చాలా అబ్నార్మల్గా ఉంటుంది అంటారు చూసారా ఈ గ్రహణాల సమయంలో. అలాగే ప్రతి పౌర్ణమికి అమావాస్యకి కూడా మనకి కాన్సెప్ట్ చెప్తూ ఉంటారు. అంటే మతిస్థిమితం సరిగ్గా లేనటువంటి వాళ్ళకి ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి, వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ తీరు కానీ అంతా మారిపోతుంటుంది. ముందు కొంచెం మామూలుగానే ఉన్నట్టుంటారు, కానీ ఆ రోజుల్లో మాత్రం ఆ పైత్యం అనేది ఇంకా ప్రకోపిస్తూ ఉంటుంది అని చెప్తారు సారా. అలాగే ఇంత సీనియర్ నాయకుడైనటువంటి botsa satyanarayana గారికి, వైసీపీ నేతలకు కూడా ఈ రకమైనటువంటి పైత్యమే దాదాపుగా పార్టీ పెట్టినాటి నుంచి కూడా ఇలాగే ఉందని చెప్పుకోవచ్చేమో. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? గోవా గవర్నర్గా వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు గారు, పూసపాటి రాజవంశీకులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, ఆయన ఒక ప్రైవేట్ ఫంక్షన్లో ఆయన మాట్లాడుతూ ఆయనకు ఫెసిలిటేషన్ ఇచ్చినప్పుడు ఏదో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అయ్యా ఏంటి ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఏంటి, అసలు ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంబంధించి తీసుకున్నప్పుడు ఏంటంటే స్టెప్ బై స్టెప్ కొన్ని విషయాలు ఆయన మాట్లాడుతూ అన్అఫీషియల్గా కొన్ని మాట్లాడుతూ ఈ విశాఖపట్నంలో ఋషికొండని గుండు కొట్టి ఎగ్జాటిక్ మొక్కలు పెంచుతున్నామని గ్రీన్ మ్యాట్ వేసి దాని మీద కేంద్రాన్ని అలాగే గ్రీన్ ట్రైబ్యునల్ని మోసం చేసినటువంటి వైసీపీ పాలకులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నేనే 30 ఏళ్ల పాటు ఉంటాను అధికారంలో, నేనే ముఖ్యమంత్రిని, విశాఖే పరిపాలనా రాజధాని, అక్కడి నుంచే పరిపాలన సాగిస్తాను నేను అని చెప్పి 7 బ్లాకుల కింద అక్కడ బిల్డింగ్లు కట్టినటువంటి సంగతి తెలిసిందే, ప్యాలెస్. సరే, మిగతా మాటలు మాట్లాడితే చండాలంగా ఉంటుంది అనుకోండి, ఇప్పుడు అవసరం లేదన్నీ మాట్లాడుకున్నవి. సో వాటిని ఏం చేయాలి అనేటువంటి తర్జన భర్జన ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం పడుతోంది. ఎందుకంటే వాటిని ఒక హాస్పిటల్గా మార్చాలన్నా లేదా ఒక విద్యాలయాలుగా మార్చాలి అన్నా ఏం చేయాలన్నా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే లోపల మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా మళ్ళీ సపరేట్ ఇది చేయాల్సి వస్తుంది. అంత కాస్ట్లీయెస్ట్గా అంత గ్రాండియర్గా లోపల కట్టించాడు, వాళ్ళు కట్టారు అలాగా. సరే అయ్యిందా? ఇక దేన్ని ఎలా వాడాలనే దాని మీద ఇబ్బందికరంగానే ఉంది. వాళ్ళ ముందు రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పబ్లిక్ వదిలేయడం, పబ్లిక్కి ఓ 10 రూపాయలు 20 రూపాయలు టికెట్లు పెట్టుకుంటూ బాబు ఇక దీని మీద వచ్చేదంతా ఇదే. అలాగే కరెంటు బిల్లులు కట్ చేయడం, దానికి అంత మెయింటెనెన్స్ అవసరం లేకుండా జాగ్రత్తగా నార్మల్గా ఉంచేలా చేసుకోవడం, లేదు పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి అప్పగించేసేయడం.
ఈ రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. అయితే అశోక్ గజపతిరాజు గారు దీని మీద ఏమన్నారు? ఆయన ఒక చిన్న ఉచిత సలహా ఇస్తున్నానయ్యా, ఎందుకంటే పాలకులు ఇలా ఉండకూడదు అని చెప్పాలి కాబట్టి ఆ విశాఖలో ఋషికొండ భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని పిచ్చి ఆసుపత్రి కింద మార్చండి, అంటే మానసిక రోగుల యొక్క ఆసుపత్రిగా మార్చండి అని, చికిత్స కోసం మార్చి ఆ కట్టించిన పిచ్చోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అందులో పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వండి అన్నారు. గవర్నర్గా ఆయన మాట్లాడలేదు. ఫస్ట్ థింగ్, గవర్నర్గా ఆయన మాట్లాడలేదు. బట్ ఆయన గవర్నర్ పోస్ట్లో ఉన్నారు కాబట్టి ఎస్ డెఫినెట్గా ఆయన గవర్నర్గా మాట్లాడారు అనుకునే వాళ్ళకైతే ఏం చేయలేం. కానీ ఆయన ప్రాక్టికల్గా మాట్లాడినటువంటి విషయాల్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. నేను సమర్థించట్లేదు, అట్ the same time సమర్థించకుండా ఉండడం లేదు, ఎందుకంటే గవర్నర్ పోస్ట్ అనేది ఒకటి అడ్డొస్తుంది కాబట్టి. సో ఆయన అన్నారు. అన్నదానికి ఇక botsa satyanarayana గారు వచ్చేసి ఆయన మాట్లాడినటువంటి తీరు ఏంటి అని చూస్తే, ఆయన మాట్లాడి ఏం చేశారు, అశోక్ గజపతిరాజు గారిని విమర్శిస్తూ, ఇది గుర్తుపెట్టుకుని లాస్ట్లో మాట్లాడుకుందాం, ఆయన విమర్శిస్తూ ప్రజాధనంతో కట్టినటువంటి భవనాన్ని పిచ్చాసుపత్రిగా ఏ విధంగా మార్చమంటారు, మీది అహంకారం, పుట్టుకతో వచ్చిన రాజుల అహంకారం అది పోదు అంటే ఆయన మండిపడిపోయారు botsa satyanarayana గారు. పుట్టుకతో వచ్చినటువంటి రాజుల అహంకారం అశోక్ గజపతిరాజు గారికి పోలేదుట, అది botsa satyanarayana చెప్పాడు. ఏది వశిష్ఠ వాహన్ పేరుతోటి వోక్స్ వ్యాగన్ కార్ల కంపెనీ వచ్చేస్తుంది ఇక్కడికి, ఇంకేముంది అని చెప్పి చేసినటువంటి అందరికీ తెలిసిందే కదా. 10 కోట్ల రూపాయల ప్రజల సొమ్ము పోయింది. మరి ఇప్పటికీ దాని మీద మరి ఎంక్వైరీ అయ్యిందా, 10 కోట్లు రికవరీ చేశారా, అరెస్ట్లు అయ్యాయి ఏంటి అనేది మనకు తెలియదు. వోక్స్ వ్యాగన్ కంపెనీ మన దగ్గరికి రాలేదు. ఏమన్నారు ఈయనప్పుడు మాట్లాడుతూ, నానేటి చేస్తాను సొమ్మును పోనాయ్, ఇది ఆయన చెప్పింది. సొమ్మును పోనాయ్ బాగానే ఉంది, వెయిట్ చేసేది కాట. ఈయనొచ్చి అశోక్ గజపతిరాజు గారిని విమర్శించడం, పుట్టుకతో వచ్చినటువంటి అహంకారం, రాజుల అహంకారం అది పోదు అని చెప్పి మాట్లాడడం. అసలు మన స్థాయి ఏంటి, మనమేంటి, మనం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చాం, మనకున్న గౌరవం ఏంటి, మనం ఎవరి దగ్గర మన జీవితం మొదలుపెట్టాం, ఇవన్నీ అసలు బొత్స ఫ్యామిలీకి ఏమైనా గుర్తున్నాయా? ఏమైనా గుర్తున్నాయా? మన స్థాయి ఉందా అసలు ఆయన్ని విమర్శించే, అశోక్ గజపతిరాజు గారిని విమర్శించేది ఉందా? 4 సార్లు ముఖ్యమంత్రిగా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారే అశోక్ గజపతిరాజు గారిని అశోక్ చెప్పండి అంటారు. ఇంకా మాట్లాడితే అశోక్ గజపతిరాజు గారు ఒక మాట గట్టిగా మాట్లాడితే నారా చంద్రబాబు నాయుడు గారు నోరు మూసుకుంటారు. సింపుల్గా ఓకే రాజు ఇలాగే చేద్దాం. మీకు కావాలంటే ప్రాక్టికల్గా ఏ రాజకీయ నాయకుడినైనా అడగండి వెళ్ళి, నేను చెప్పింది తప్పు అనుకుంటే. చాలా ప్రాక్టికల్గా అనేక విషయాల్లో ఇది ప్రూవ్ అయింది. నాకు కూడా పర్సనల్గా నాకు కొన్ని విషయాలు నేను అబ్జర్వ్ చేయడం జరిగింది.
అలాంటి మనిషిని పట్టుకొని మాన్సాస్ ట్రస్ట్ని ఏ విధంగా భ్రష్టు పట్టించాలని చేసినటువంటి కార్యాచరణ, మహారాజా కాలేజీని ఏ విధంగా ఎయిడెడ్ కళాశాల నుంచి తీసేసి ప్రభుత్వాన్ని దఖలు చేసి అక్కడ అడ్మిషన్లు ఇవన్నీ క్యాన్సిల్ చేసినప్పుడు కూడా బొత్స సత్యబాబు మరి అక్కడికి వెళ్ళి ఏం చేశారో తెలియనటువంటి పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయండి. నేను అందుకే స్టార్టింగ్లో అన్నాను చూసారా, పౌర్ణమికిను అమావాస్యకి ఇలా వస్తాయని చెప్పి. అశోక్ గజపతిరాజు గారు ఇచ్చినటువంటి సలహాని తూచా తప్పకుండా పాటించాలి కూటమి ప్రభుత్వం. నిజంగానే వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ మానసిక చికిత్సాలయం కింద వాళ్ళకి అక్కడ హ్యాపీగా ఇవ్వచ్చు, షెల్టర్ ఇచ్చి వీళ్ళందరినీ ట్రీట్ చేసి పంపించవచ్చు కావాలనుకుంటే రకరకాల పద్ధతుల్లో. అసలు వీళ్ళ స్థాయి ఆయన విమర్శించేది. రెండోది, ప్రభుత్వ ధనంతో కట్టినటువంటి భవనాల్లో పిచ్చాసుపత్రిని పెడతారా? ప్రభుత్వం మానసిక వైద్య రోగులకి చికిత్సాలయాలు కడుతుంది, ఎవరి సొమ్ముతో కడతారు? ఎమ్మెల్యే డబ్బులు ఏమైనా తీస్తాడా ఆ నియోజకవర్గంలో? కొన్ని ఎంపీ ఏమైనా ఇస్తాడా ఆయన జోబులోంచి, ఆయన జీతంలోంచి? ప్రజలు కట్టిన పన్నుల్లోనే కదా, ప్రభుత్వ భవనాల్లోనే కదా ఆ హాస్పిటల్స్ అవన్నీ నడిచేవి. ప్రభుత్వ మానసిక రోగుల కేంద్రం అని చెప్పి ఇవన్నీ కూడా అక్కడ వాల్తేరులో ఉందిగా ఆల్రెడీ, వాల్తేరులో ఉంది, మన ఎర్రగడ్డలో ఉంది, హైదరాబాద్లో, ఇలా చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ ప్రభుత్వం సొమ్ముతో కట్టినవే, ఇవేమి ప్రైవేట్ సొమ్ముతో కట్టినవేం కాదు. ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటే ఉండొచ్చు కాక, దానికి ప్రభుత్వానికి సంబంధం లేదు, అనుమతులు ఇవ్వడం వరకే. ఆ మాత్రం తెలియకుండా ఉన్నారా? అంతేలేండి, ఆయన ఏం మాట్లాడతారు అనేది కూడా చాలా వరకు అర్థం కాదు కాబట్టి ఏం మాట్లాడాలో తెలియక, అంటే ఒక రకంగా చెప్పాలంటే బొత్స సత్యనారాయణ గారి మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది. ఎంత సొమ్ములు పోనాయని ఆయన్ని విమర్శించినా ఏం చేసినా ఒక కైండ్ ఆఫ్ సాఫ్ట్ కార్నర్ ఉండేది. ఎవరి నాయకత్వం ఉన్నా కూడా ఆ కుటుంబంలో మొత్తం 4 టికెట్లు ఆయన ఖచ్చితంగా ఇప్పించుకుంటాడు. అది జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, రాజశేఖర్ రెడ్డి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో ఏదైనా కానివ్వండి, ఆయన కుటుంబానికి ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. అలాగే ఆయన చెప్పినటువంటి వాళ్ళకి ఇచ్చి తీరాల్సిందే. ఈ రకమైనటువంటి పలుకుబడిని మొత్తానికి సాధించుకున్నాడు ఆయన, తప్పలేదు, స్టెప్ బై స్టెప్ వచ్చాడు. కానీ అర్హతకి మించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయ క్రీడలో అర్హతకి మించి మన స్థాయి ఏంటనేది తెలుసుకోకుండా ఉత్తరాంధ్ర మొత్తంలో మొన్న మధ్యన కూడా చూసాం, గవర్నర్గా మన ఉత్తరాంధ్ర బిడ్డ మన అశోక్ గజపతిరాజు గారు ఎంపిక అవ్వడం, గోవాకు ఆయన వెళ్తూ ఉండడం మన ఉత్తరాంధ్రకి గర్వకారణం అని చెప్పి మాజీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బహిరంగ సభలో చెప్పాడు. ఆయన రాజకీయాలన్నీ పక్కన పెట్టేస్తే ఆయన లాంటి ఉదాత్తమైన మనిషి లేడు అంటూ మాట్లాడారు. ఇన్ని తెలిసినప్పటికీ కూడా ఇంకా ఆయన మీద పడి ఏడవడం అనేది, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీసుకొని ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది బొత్స సత్యనారాయణ గారికి ఎందుకో అంత సమంజసం కాదేమో. ఇక కంక్లూడ్ చేస్తూ ఇందాక అనుకున్నాం అసలు ఎక్కడ మనకు మొదలైంది, ఏం మర్చిపోయారు అనేటువంటిది బొత్స సత్యనారాయణ గారు. బొత్స సత్యనారాయణ గారు తండ్రి గారికి అశోక్ గజపతిరాజు గారు వాళ్ళ నాన్నగారు పివిజి రాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన హయాంలో ఏవైతే ఆ కోట దగ్గర షాపులు ఉంటాయన్నమాట, చిన్న చిత్తగా మనకి ఇప్పుడు కూరగాయల కాంప్లెక్స్లు ఎలా ఉంటాయి, రైతు బజార్ లాగా, అలాగా కోట చుట్టూ కాంప్లెక్స్ లాగా ఉన్నాయి షట్టర్లు. అందులో 50 రూపాయల అద్దెకి ఒక షట్టర్ బొత్స ఫ్యామిలీ కేటాయిస్తే వాళ్ళ నాన్నగారు పివిజి రాజు గారి హయాంలో అక్కడి నుంచి మొదలైంది వాళ్ళ ప్రస్థానం. ఆ తర్వాత మెల్లగా రాజకీయాల్లోకి రావడం, ఈ పని చేయడం, ఆ పని చేయడం, ఈ స్థాయి దాకా వచ్చారు. ఇది మర్చిపోతే ఎలా? ఒకసారి వెళ్ళి రికార్డ్స్ చెక్ చేసుకుంటే తెలుస్తుంది కదా. అప్పుడు అశోక్ గజపతిరాజు గారిది రాచరికంతో కూడినటువంటి అహంకారము ఏంటనేది తెలుస్తుంది. చాలామంది చెప్తారు కదా మేమే పెద్ద తోపులు అని. బ్రిటిష్ వాళ్ళు కూడా మేమే పెద్ద తోపులు అనుకున్నారు. బ్రిటన్ రాజులు రాణులు వచ్చి పివిజి రాజు గారు వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ తాతగారికి, వాళ్ళ ముత్తాత గారికి వంగి వంగి సలాం కొట్టిపోయారు. అది వాళ్ళ చరిత్ర, వాళ్ళు చేసేటువంటి సేవలు, వాళ్ళ కుటుంబం. అది తెలుసుకుని విమర్శించాలి ఎప్పుడన్నా ఉంటే. అంతే తప్ప మనకి ఏదో నోరుంది కదా, లేదు మన అధినాయకుడు చెప్పాడు కదా అని ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తే పద్ధతి అనిపించుకోదు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.